B9 news కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు బేతంచెర్ల మండలం సిమెంట్ నగర్ గ్రామంలోని సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికులకు జరిగిన అన్యాయం గురించి జనసేన నాయకుడు బ్రహ్మం దొరపల్లె బాధితుడు సిమెంట్ నగర్ కార్మికుడు పంబాటి రామసుబ్బయ్య మాట్లాడుతూ వారికి జరిగినటువంటి అన్యాయానికి కార్మికులకు బకాయిలను చెల్లించాలని, వారి వారి ఉద్యోగాలను వారికి ఇప్పించాలని ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వారందరికీ న్యాయం జరిగేలా చూడాలని మీడియా ముఖంగా కోరారు. ఈ కార్యక్రమంలో మర్రి రమణ, నాగరాజు, హనుమంతరావు తదితర పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ఎంతమంది కార్మికుల అభివృద్ధిని దూరం చేశారో అది మీరు నిజంగా చాలా దారుణమైన పరిస్థితి తీసుకొచ్చారు వాళ్ళని. దాన్ని మీరు మరొక్కసారి గుర్తు చేసుకోండి. వారి గోడే మిమ్మల్ని ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చింది. భవిష్యత్తులో వారికి కూటమిలో మా ఎమ్మెల్యే గారి తరఫున వారి కార్మికులకు రావాల్సిన బకాయిలను రప్పించి వారి ఆర్థిక అభివృద్ధికి మా కూటమి ఎమ్మెల్యే శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు తోడుంటారు. భవిష్యత్తులో మీ అభివృద్ధి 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 అని చెప్పిన దాటున ఉన్న అన్ని కుంభకోణాలు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. దీన్ని ఖచ్చితంగా మీరు జవాబిచ్చుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
నేను 27 సంవత్సరాలుగా పాన్ ఇన్స్ట్రుమెంట్స్లో కార్మికులుగా పనిచేశాను, మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో. మరి ఆర్థిక మంత్రి బుగ్గన్న గారు స్పష్టత లేని విధానంగా ఒక మాట అన్నారు, చెరుకు పిప్పి లాంటిది పాన్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నారు. ఎస్, చెరుకు పిప్పి చేసావు నువ్వు కాబట్టి దానికి నీ దగ్గర స్క్రీన్ ప్లే లేదు, దానికి నువ్వు అవమానం. మరి నువ్వు కార్మిక ద్రోహి కాదా? కార్మికులు ప్రపంచంలో ఎక్కడ ఎవరు కొట్టించలేదు, కొట్టించిన ఘనత నీకు కాబట్టి నువ్వు ఇంత డెవలప్ చేస్తే ఎందుకు ఓడిపోతావు? కార్మికులు కొట్టు కొట్టుకుని నువ్వు ఓడిపోయేది, ఇది వాస్తవం కాదా? చర్చకు సిద్ధమంటే మేము ఇప్పటికి కాదు ఎప్పటికైనా సిద్ధమంటాం. కార్మికులు సర్వీస్ ఇవ్వడం నువ్వు ఏం చేసింది లేదు. నువ్వు కళ్ళబుల్ల మాట చెప్పి కార్మికుల ద్రోహిగా చరిత్ర మిగిలిపోయినావు. ఇది వాస్తవం కాదనేటటువంటి. ఇంకోటి, ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మమ్మల్ని కార్మికులను ఎక్కించుకోకుండా నువ్వు అడ్డుకుంటున్నావు, ఇది వాస్తవం కాదా? వాళ్ళు చెప్పిన పనులు జరుగుతున్నాయి. కానీ ఇది మాత్రం కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు ఒప్పుకునే పరిస్థితిలో లేరు. కాబట్టి మేము ఆ రోజు కూడా చెప్పాం, పాన్ ఇన్స్ట్రుమెంట్స్లో కార్మికులకు అన్యాయం జరుగుతున్నా మీరు ఎందుకు నోరు మెదపండి సార్ అని చెప్తే నేను చెప్తాను బాబు అని చెప్పినాడు. నేను ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకున్నాను, చాలా సంతోషం. మరి నేను మీటింగ్ ఇక్కడ చంద్రబాబు గారు జరిగినప్పుడు నేను మీటింగ్ డైరెక్ట్ లెటర్ ఇచ్చా, సార్ పాన్ ఇన్స్ట్రుమెంట్స్లో అన్యాయం జరుగుతుంది సార్, ఇంతమంది చాలా ద్రోహం చేస్తారు, కార్మికులకు కొట్టు భయంకరంగా కొట్టినారు సార్, బుగ్గన్న గారు చేసిన ద్రోహం తీవ్ర అన్యాయం, ఆయన కార్మిక ద్రోహి అనడం కూడా అది చాలా బాధాకరం, అది మాటలు వర్ణించలేదు. ఇది ఇప్పటి వరకు కూడా రోడ్ల పడ్డాం సార్, ఇది వాస్తవం కాదా? ఎంతోమంది చనిపోయారు, వాళ్ళకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి దయచేసి కార్మిక చట్టాల్లో ఏ యాక్ట్లు ఉన్నాయో కార్మిక ద్రోహులకు శిక్ష పడాల్సిందే, బుగ్గన్న ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. కార్మిక యాక్ట్లు ప్రకారంగా మాకు రావాల్సిన బకాయిలు ప్రభుత్వం ద్వారా మాకు ఇప్పించాలని కోరుతున్నాము. జై తెలుగుదేశం.
మేము దొరపల్లో ఉంటున్నాము. మాది వచ్చేసి మా పెద్ద పూర్వకాలం నుంచి వచ్చిన సర్వే నెంబర్ 1051 సర్వే నెంబరు మా పెద్దల నుంచి మాకు సంక్రమించింది. ఇది 2019 జగనన్న సైట్ కాలనీలో వేరే వాళ్లకు మా సర్వే నెంబరు తీసేసి దాంట్లో నుంచి స్ప్లిట్ చేసేసి కాంపోజిషన్ వేరే వాళ్లకు గత ప్రభుత్వంలో ఉన్న కింది స్థాయి నాయకులతో అధికారులతో కుమ్మక్కై వాటి ఉన్న కాంపోజిషన్ తీసేసుకొని దాన్ని మొత్తం కబ్జా చేయడం జరిగింది. దీని మీద మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ అర్జీలు ఇచ్చాము. దాని మీద విచారణ జరుగుతుంది. దాన్ని ఏ విధంగా మాకు న్యాయం చేస్తారని మేము వాళ్ళని అడుగుతా ఉన్నాము. ఈ కాంపోజిషన్ ఏ విధంగా మాకు తెస్తారని అప్పట్లో వాళ్ళు అడ్డుపడిన విధానాన్ని, మమ్మల్ని తొక్కిన విధానాన్ని కూడా మేము వాళ్ళకి చెప్పాము. వాళ్ళు ఏ విధంగా న్యాయం చేస్తారని మేము చెప్పి అడుగుతున్నాము. ఇదే
దీనికి ఒకరే ఇంకా ఎవరైనా తిన్నారా?
తర్వాత ఎంఆర్ఓ ఏమంటున్నారు?
ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ని ఆపి కూర్చున్నారు. ఎండార్స్మెంట్ ఎందుకు ఆపారనేది ఇంతవరకు తెలియడం లేదు. అది ఫ్రీ హోల్డ్ అయిందని చెప్తున్నారు. ఎవరైతే తీసుకున్నారు, ఎవరు కాంపోజిషన్ తిన్నారు అనేది మేము ఆర్టీఓ యాక్ట్ చేస్తే అందులో పి తిమ్మక్క అనే పేరు మీద వాళ్ళ సర్వే, ఈ సర్వే నెంబర్ మా పెద్దల నుంచి సంక్రమించిన సర్వే నెంబర్ వేసుకొని ఆ కాంపోజిషన్ అమౌంట్ అంతా తీసుకున్నారు.
ఎన్ని లక్షలు?
ఎకరా 71 సెంటుకి మీద 25 లక్షలు కాంపోజిషన్ తీసుకున్నట్లు
20,60,000.
మాకు ఇచ్చినారు రికార్డెడ్గా.
ఇట్లా ఇవి జగనన్న కాలనీ ఇద్దరే కాకుండా ఇంకెవరు ఉన్నారు తీసుకున్న బినామీ పేర్లు?
చాలామంది ఉన్నారు దీంట్లో. మా దళితులకు సంబంధించిన వాళ్ళు దగ్గర దగ్గర 15 మంది ఉన్నారు ఈ కాంపోజిషన్లో. వాటిని విచారించవలసిందిగా కూడా వాళ్ళని మేము అడిగినాం.
అంటే మొత్తం అవి దాదాపు దొరకొండ దళిత భూములేనా?
మొత్తం మాకు సంబంధించి దళిత భూములు 10 మందికి ఉన్నారు బాధితులు. ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు వచ్చి ఒకసారి ఎంక్వైరీ కూడా జరిగింది విజిలెన్స్ వాళ్ళు. దాని మీద కూడా పూర్తి అవగాహన ఇవ్వాలని మేము ఎంఆర్ఓ గారిని కూడా కోరుతున్నాము. దాన్ని.